ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట రాష్ట్ర ప్రభుత్వ ఆలయరు ఎమ్మెల్యే వీర్లయ్య కుటుంబ సమేతంగా పాల్గొని నారసింహుడి వైకుంఠం ద్వారా దర్శనం చేసుకున్నారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు స్తంభవుడై స్వామి వారు ఆవిర్భావం చెందారు ఒక్క స్తంభంలోంచే వచ్చినటువంటి స్వామిని ఒక ప్రహ్లాదుడు దర్శించాడు తరించాడు ఇలాగా ఎన్ని అణువులు ఉన్నాయి ఎన్ని పరమాణువులున్నాయి ఎక్కడైనా స్వామిని సేవిస్తున్నా తరిస్తున్నా అటువంటి విభవలోకాన్ని కూడా విడనాడి స్వామి అంతర్యామిగా ఆవిర్భావం చెందాడు భువనగిరి నుండి ఉప్పల్ రింగ్ రోడ్ వరకు ఆరు నూతన షటిల్ బస్ సర్వీసులను ఎమ్మెల్యే కుమ్మం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు గత నెలలో భువనగిరి స్టాండ్ సందర్శించి ప్రయాణికులతో విద్యార్థులతో మాట్లాడి

అక్కడ సంబంధించిన మా ఉప చైర్మన్ గారి ఇతర మా మార్కెట్ చైర్మన్ గారు ఇతర గ్రంథాలయ చైర్మన్ రమేష్ గారు ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉన్నారు మరి భువనగిరి పుర ప్రముఖులు అందరి సమక్షంలో ఈరోజు భువనగిరి బస్ స్టాండ్ లో అతి పెద్ద సమస్యకు ఈరోజు ఒక పరిష్కారం దొరికింది ఆరు బస్సులు షటిల్ బస్సులు వరుసగా ఉదయం మొదలైతే ఉదయం చెప్పినాం అసెంబ్లీలోనే వారికి నేరుగా లెటర్ ఇవ్వడం జరిగింది వారు తగిన పరిష్కారం చేస్తామన్నారు మరి వారు ఇమ్మీడియట్ గా ఇక్కడ ఆర్ఎం గారి తోటి మాట్లాడిందని డిఎం తోటి ఇక్కడ డిఎం గారి తోటి డిఎం గారితో మాట్లాడి మరి ఇమ్మీడియట్ గా ఆరు షటిల్ బస్సులను ఏర్పాటు చేసే కార్యక్రమం చేసింది ఆర్టీసీ బస్సులు స్టార్ట్ అయినాయి కాబట్టి చాలా సంతోషకరం మంచి శుభవార్త ఇది ప్రయాణికులకు కాబట్టి ఇది మరి అందరూ కూడా ఎందుకంటే ముఖ్యంగా భువనగిరు ఒక పర్యాటక కేంద్రంగా భక్తులకు అక్కడ గోడపర్తి కానీ అనంతరం కానీ పంపు కానీ తాజ్పూర్ కానీ అట్లా హనుమపురం కానీ ఇక్కడ భువనగిరి చెరువు వరకు కూడా దాదాపు ఆరు చెరువులు నింపే కార్యక్రమం మరి ఆరేడు వేల ఎకరాల వ్యవసాయ మరి సాగు కూడాైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్